ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కష్టాలు శత్రువులు ఉన్నారని బాధపడేవారు ఈ టెక్నిక్ గనక మీరు పాటిస్తే అవి మిమ్మల్ని దరి చేరవు. నెంబర్ 1, మీరు పాటించవలసింది ఏమిటి అని అంటే, ముందుగా నాకు శత్రువులు ఉన్నారు, నాకు ఎప్పుడు కష్టాలు అని మనస్సులో మీరు భావించరాదు. నేను ఎప్పుడూ ఏదో ఒక బాధతో బాధపడుతూ ఉంటాను, అక్కర్లేని కష్టాలని కొనుక్కు తెచ్చుకుంటాను అనుకునే వారికి ఈ టెక్నిక్స్ బాగా ఉపయోగపడతాయి. ముందు మీ మనసులోంచి శత్రుభావాన్ని తీసివేయండి. నిజంగా శత్రువు అయినప్పటికీ కూడా నాకు ఎవరు శత్రువులు లేరు అని మీరు అనుకోవాలి. దీనితో పాటుగా నాకు ఎటువంటి కష్టాలు లేవని మీరు అనుకోవాలి. ముఖ్యంగా మీరు ఆలోచించవలసింది, ప్రతిరోజు కూడా శత్రువుని కూడా క్షమించే యొక్క తత్వాన్ని మీరు పెంచుకోవాలి. ఎవరైతే శత్రువును కూడా క్షమించే యొక్క విధానాన్ని అలవర్చుకున్నారో వారికి ఎప్పుడూ కూడా కష్టాలు ఉండవు, శత్రుశేషం మిగలదు. మీరు ముఖ్యంగా పాటించవలసింది, ఈ మంత్రాన్ని పదే పదే ఎవరైతే చదువుతారో వారికి శత్రువులు ఉండరు కాక ఉండరు. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఈ మంత్రాన్ని రోజుకి ఒక 21 సార్లు 54 సార్లు పఠించి చూడండి. ఈ మంత్రాన్ని పఠిస్తూ రోజు ఒక అరగంట ధ్యానం చేస్తూ మీ మనసులో మీకు శత్రువులు అనేవారే లేరు, ఉన్న శత్రువు ఎవరైనా ఉన్నట్టయితే వారు కూడా మీకు మిత్రులుగా మారినట్లుగా భావన చేయండి. వారితో నేను తెలుసో తెలియకో మీ పట్ల ఇప్పుడు వరకు నేను శత్రుభావంతో ఉన్నాను, ఇక నుంచి నేను మీ పైన శత్రుభావం నాకు లేదు అని చెప్పి మనసులో వారికి చెప్పండి. పాజిటివ్గా వారి గురించి ఆలోచించడం మొదలుపెట్టండి. మీకు కష్టాలనేది జీవితంలో ఇప్పుడు వరకు ఉన్నవి, ఈ కష్టాలన్నీ తీసుకెళ్ళి భగవంతుడి యొక్క పాదముల దగ్గర వదిలేసినట్టుగా ఫీల్ అవ్వండి. ఈ రోజు నుంచి మీకు కష్టాలే లేవు, ప్రతి సెకను కూడా మీకు ఆనందమే, ప్రతి నిమిషము కూడా మీకు ఆనందముగా ఉన్నట్లుగా ఫీల్ అవ్వండి. ఇలా ఫీల్ అవుతూ మీరు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదువుతూ పాజిటివ్గా ఆలోచిస్తూ శత్రువు ఉన్నాడనే భావన కూడా మీరు లేకుండా మీ మనసులో ఉంటే శత్రువు ఉండడు. law of attraction ఏం చెప్తుంది అంటే, మనం ఏదైతే భావిస్తామో అదే మనకి రిటర్న్ గిఫ్ట్గా వస్తుంది. కాబట్టి అలాంటి గిఫ్ట్లు మీరు ఎప్పుడో అందుకునే ఉంటారు, ఎన్నోసార్లు అందుకునే ఉంటారు. ఈ రోజు నుంచి అలాంటి గిఫ్ట్లు మీకు వద్దు అనుకుంటే, జీవితంలో మిమ్మల్ని కష్టాలు శత్రువులు అనేవారు మీకు దరి చేరకుండా ఉండాలి అంటే ఈ క్షణమే ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేస్తూ ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చదువుతూ నాకు శత్రువులు లేరు, నాకు కష్టాలే లేవు అని మీరు అనుకోవాలి. ఈ విధానాన్ని మీరు అలవాటు చేసుకోండి. ఇలా కొంతకాలం చేసేలోగా మీకు శత్రువు అనేవాడు ఎవరూ కనపడరు. అదేవిధంగా కష్టాలంటే ఎలా ఉంటాయి అనే ఒక ఆలోచన మీకు కలుగుతుంది. ప్రతి మనిషికి కష్టాలు రావడం సహజమే, కానీ ఆ కష్టాలను జయించాలంటే పదే పదే తలుసుకుంటే కష్టాలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు అని law of attraction చెప్తా ఉంది. మరి మీకు ఈ మాటలపైన విశ్వాసం ఉంటే ఒక్కసారి ఆచరించి చూడండి. మీ జీవితంలో శత్రుపోరు అనేది ఉండమన్నా ఉండదు, జీవితంలో కష్టాలు రమ్మన్నా రావు.
నమస్కారం అండి, నా పేరు వినయ్ కుమార్. నేను సికింద్రాబాద్లో ఉంటున్నాను. నేను 2023లో నా జాబ్ పోయిందండి. నేను ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ కన్నా ఎక్కువ నేను జాబ్ లేకుండా ఉన్నాను. సో 24లో నేను jkr గురుగారి దగ్గర రావడం జరిగింది. సో గురుగారు ఇచ్చిన సింపుల్ రెమెడీస్, మంత్రాలు అవి చదువుకుంటూ నేను భగవంతుడు గురుగారు చెప్పినది ఫాలో అయ్యాను. సో నాకు వచ్చిన ఒక 3 మంత్స్లోనే మా ఫ్రెండ్ నాకు ఎదురుగా ఫోన్ చేయడము, అరే ఇలా ఇంటర్వ్యూ ఉంది, నువ్వు రావాలి, నువ్వు తప్పకుండా నువ్వు సెలెక్ట్ అయిపోతావు అని తను చెప్పడము, నేను కూడా అంత గొప్పగా ప్రిపేర్ అవుతున్నా కూడా నేను కాన్ఫిడెన్స్తో వెళ్ళడము, అక్కడ నేను కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేయడము, నన్ను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడము, సో అన్నీ జరిగాయి. నేను ఇప్పుడు టీసీఎస్లో కూడా నాకు జాబ్ వచ్చేసింది. ఇదంతా గురుగారి బ్లెస్సింగ్స్ వల్ల జరిగింది. నేను గురుగారికి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. Thank you.